ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 11వ వచనము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. దేవునికి వందనాలు. దేవుడు ఎలా ఉన్నాడు? మనకు సూర్యుడు ఎలా ఉంటాడు? బగబగ మండుతూ ఉంటాడు, ప్రకాశమానంగా ఉంటాడు, ప్రకాశమైన వెలుతురు కలిగి ఉంటాడు. అలాగే ఆయన ఆ సూర్యుడిని పట్టుకోగలరు ఎవరైనా? ఎవరు పట్టుకోలేరు. కొన్ని సూర్యునికి ఎదురుగా నిలబడి ఆ కాంతి వైపు ఒక 5 నిమిషాలు చూడగలరా? చూస్తే ఏమవుతాయి? మసకైపోయి కళ్ళు పాడైపోతాయి. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. కేడెము అంటే బలమైన దుర్గము, బలము, బలంగా, అండగా, నీడగా, కోటగా, కొండగా ఉన్నాడు. మన దేవుడు సూర్యుడును కేడెమునై ఉన్నాడు. సూర్యుని సృష్టించింది ఎవరు? మన దేవుడైన యెహోవా. అలాగే సూర్యుడు ఎంత వెలుతురుగా ఉంటాడో మన దేవుడు ఇంకా అంతకన్నా ఎక్కువ వెలుతురు కలిగి ఎంతో తేజస్తో, ఎంతో వెలుగుతో ఆయన చూస్తే ఎవరు అసలు కళ్ళు తిరిగి పడిపోవలసిందే, అసలు చూడలేము. ఆయన శక్తిని, ఆయన ప్రభావాన్ని మనం చూడడానికి సరిపోము. అదృశ్యమైన దేవుడు ఎలా ఉన్నాడంట? మన కంటికైతే కనపడ్డు, కనపడితే మనం బ్రతకమని ఆయన మనకి కనపడడు. సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. ఏం కావాలి ప్రతి మనిషికి? కృప కావాలి, ఘనత కావాలి. ఘనహీనమైన పరిస్థితులు, కృపలేని పరిస్థితుల్లో దేవుడు ఏమిస్తున్నాడు మనకి? ఆయన సమృద్ధికరమైన కృప, ఘనత, ఈ రెండు దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహిస్తున్నాడు. కృప, ఆయన కృప ఎప్పుడు విస్తారంగా ఉంటుంది. ఆ కృప కావాలని మనం దేవుణ్ణి వేడుకుంటే ఆయన సమృద్ధిగా కృపను అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. దాంతోపాటు ఎప్పుడైతే కృప మన మీద ఉంటుందో ఆయన ఘనత కూడా అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ఈ రెండు ఒకదాని వెంబడి ఒకటి ఉంటాయి. కృప ఉన్న వెంటనే ఏముంటుంది? దాని వెంబడి ఘనత ఉంటుంది. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడంట. యథార్థంగా మనం ప్రవర్తిస్తే ఆయన చేసే మేలు చేయక మానడు. ఎందుకు మరి మేలు ఆగిపోతుంది? మన హృదయంలో ఏదైనా యథార్థత తక్కువగా ఉంటే. అంటే ఏంటి యథార్థత తక్కువగా ఉంటే?
ఆయనకి ఇచ్చే దాంట్లో మనం ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? మనం ఏ చర్చికి వెళ్తున్నామో ఆ చర్చికి ఇవ్వాలి. 100లో 10 రూపాయలు దేవునికి ఇవ్వాలి. ఆ మొత్తం నీకు ఆయన ఇచ్చాడు కదా, ఆయనే ఇస్తున్నాడు కదా, నువ్వేం సంపాదించుకోలేదు, ఉద్యోగం దేవుడు ఇచ్చాడు, అందులో మనం దేవునికి ఇవ్వాలి. అదే రీతిగా అలా ఇస్తే నీకు మరింత రెట్టింపు అవుతుంది. అదే రీతిగా మన మాటలు, మన చేష్టలు, మన హృదయము మొత్తం అంతా ఆయన పరిశీలించే దేవుడు కాబట్టి యథార్థంగా ఉంటే మన యొక్క స్నేహితుల మధ్య, అదే రీతిగా ఆఫీసులలో, అలాగే మన పనుల్లో ప్రతి విషయంలో యథార్థత కలిగి ఉంటే దేవుడు అంట ఆయన చేసే మేలు, మనం అడిగిన కోరిక ఆయన తప్పక తీర్చే దేవుడుగా ఉన్నాడు, ప్రతిఫలం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ఈ రోజు నుంచి మనము ఇంకా మన హృదయంలో ఏదైనా తెలిసి తెలియని యథార్థత లేనిది అని ఉంటే దాన్ని మనం తీసివేసుకొని మనము యథార్థంగా ఉండి ఆయన ఇచ్చే మేలును పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయమేడ, సర్వశక్తి మంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు సూర్యుడు కేడమునే ఉన్నావు ప్రభా నాయన. నీ కృప తండ్రి, ఘనత, కృపయు ఘనత మాకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నావు ప్రభా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. యథార్థంగా ప్రవర్తించే వారికి నువ్వు చేసే మేలు చేయక మానను అంటున్నావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు ప్రభా. ఇంకా మా హృదయంలో ప్రభా, నా హృదయంలో, మా హృదయంలో ఏదైనా తెలిసి తెలియని ప్రభా కల్మషం ఉంటే ప్రభా, ఈ బలమైన రక్తం ప్రభా ప్రోక్షించి కడిగి శుభ్రపరిచి ప్రభా నాయన, ఈ యొక్క ఆగిపోయిన మేలులను ప్రభా, మేలుల వర్షాన్ని మాపై కుమ్మరించండి ప్రభా. మా కుటుంబ సభ్యులందరిపై కుమ్మరించి నీ ఆశీర్వాదాలు ప్రభా ఇవ్వండి అయ్యా తండ్రి. సహాయం చేయండి ప్రభా. నీ సహాయం లేనిదే ప్రభా నాయన మేము తండ్రి నాయన మేలును పొందుకోలేమయ్యా. నువ్వే సహాయం చేసి నీ కృప నీ ఘనత మాకు అనుగ్రహించండి అయ్యా. నువ్వు ఇస్తానన్నావు, కృప ఘనత అనుగ్రహిస్తానన్నావు అయ్యా. నీ మాటను బట్టి వందనాలు. కృపా ఘనతను అనుగ్రహించి ప్రభా, నువ్వు మాకు బలమైన సూర్యుడు కేడుమునే ఉన్నావు ప్రభా. బలమైన దేవుడు అయ్యా, మాకు అండగా బండగా కోటకున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మా కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి, రెక్కల చాటును భద్రపరచండి అయ్యా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి నాయన, నీ మేలు వర్షం మాపై కురిపించి ప్రభా నాయన, నీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టండి. నీకు ఎన్నో వందనాలు చెల్లిస్తూ నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.